సైకో జగన్ చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
మళ్ళీ మాట తప్పాడు సీఏ గారు, మాకు అందరు పెద్ద మాట ఇచ్చి మాట తప్పు అనుకో, ఇంక మరి బట్టలు కూడా తీసి పరిస్థితి కూడా వస్తుంది.
ముగ్గురు ముసలి ముంజులు ఒకసారి తిన్నాయి. ఈ ముంజులు గ్లామర్ పెరిగినాయంట. ఈ ఈ లపాకి ఈ ఈ ఆర్కే రోజా ఈ ముసలి ముంజులు మాట్లాడుకోవడం చూడండి. ఏడ పెరిగిందంట, కొత్త కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? యాభై ఆరు, దీనికైతే డెబ్బై ఏళ్ళు ఉంటాయి.
ఇదే వైజాగ్ లో కాపురం పెడతాను, ఎవరితో పెడతావు మరి? అక్కడ నాకు తెలిసి విడతల రజని అక్కడ ఇల్లు కట్టింది, ఎవరితో కాపురం చేస్తావు నాకైతే తెలియదు.
రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం.
సైకో జగన్ చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన.